హైదరాబాద్ పుప్పాలగుడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది గోల్డెన్ ఓరియల్ అపార్ట్మెంట్లో ఓ ప్లాట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి హెచ్ఎండీఏ నిబంధనలకు విరుద్దంగా నిర్మాణం చేపట్టడంతో ఫైర్ ఇంజన్ లోపలికి వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది దీంతో పక్క అపార్ట్మెంట్ నుంచి మంటలను ఆర్పివేశారు ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అపార్ట్మెంట్ వాసులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు బిల్డర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు